హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, ఈ వీడియో వచ్చేసి కేవలం లక్కీ గురించి మాత్రమే మాట్లాడతానన్నమాట. అండ్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం అవగాహన అనేది వస్తుంది. అంటే పిల్లలకి ఎటువంటి ఫుడ్ పెట్టాలి, ఏంటి, ఎందుకు ఇలా అయింది లక్కీకి. లక్కీకి బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది ఇప్పటి వరకు అలాంటివి ఏం లేదు. వైరల్ ఫీవర్ వస్తుండే, దగ్గు జలుబు కామను ఎప్పుడైనా సరే వస్తుండే. ఇంకా అలాగే చెస్ట్లో నెమ్ము వస్తుంది కదా, అది చలికాలం వచ్చినప్పుడు వస్తుండే అనమాట. ఈ వాడు పుట్టినప్పటి నుంచి ఇవి మేము ఫేస్ చేసాం. కానీ ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వచ్చింది, ఏంటికి వచ్చింది అనేది మీతో అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో కొంతమందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను లక్కీ విషయంలో చేసిన తప్పు మీరు కూడా అసలు చేయొద్దండి. ఎందుకంటే పిల్లలకి ఏదైనా వచ్చినప్పుడు మనం అస్సలు ఫేస్ చేయలేమన్నమాట. చాలా పెయిన్ ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఆ విధంగా వాళ్ళు పడే నరకం చూస్తుంటే మనకి పానం పోతుంది అనమాట, అట్లుంటుంది. ఫస్ట్ వచ్చేసి లక్కీ పుట్టి పుట్టడమే వన్ వీక్ ముందే పుట్టాడనమాట. నైన్ మంత్స్ నైన్ మంత్స్కి నాకు డేట్ ఇచ్చారు కదా, నైన్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ డేస్కి నాకు డేట్ ఇచ్చారు. ఇంకొక వన్ వీక్ ఉంది అనంగా ముందే పుట్టేశాడు అనమాట. అంటే నాకు పెయిన్స్ రావడము, వెళ్ళడము, సడన్గా ఇంకా వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు కదండి, సిజరీన్ చెయ్యాలి, ఇలా బేబీకి ఇబ్బంది ఉంది అని చెప్పేసి. సో పుట్టడమే వాడు వన్ వీక్ ముందే పుట్టాడు. అండ్ వెయిట్ గ్రోత్ మనం అనుకుంటాం వన్ వీక్కే గ్రోత్ వస్తాడా అని చెప్పేసి. వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా వన్ డే అయినా తల్లి గర్భంలో ఉన్నప్పుడే బిడ్డ అనేది ఎదుగుదల అనేది ఉండాలి అంట. సో మనము బయటకు వచ్చిన తర్వాత మన ఫీడింగ్తోని లేకపోతే ఫుడ్తోని మనం ఇంప్రూవ్ చేసుకుంటాం. కానీ బేబీ కడుపులో ఉన్నప్పుడు ఇంప్రూవ్ అవుతే బేబీకి చాలా సేఫ్ ఉంటుంది, అంటే మంచి గ్రోత్ ఉంటుంది అని చెప్పి డాక్టర్లు అంటారు. సో నేను ఇది లక్కీ పుట్టినప్పుడు తెలుసుకున్నాను అనమాట. సో దాని గురించి పక్కన పెడితే లక్కీ పుట్టినప్పుడు ఎన్ని కేజీస్ ఉన్నాడంటే రెండు కేజీల ఇరవై గ్రాములు మాత్రమే ఉన్నాడనమాట వాడు. రెండు కేజీల ఇరవై గ్రాములు మాత్రమే, చాలా సన్నగా ఉండే. అసలు మీరు లక్కీకి లక్కీ కోసం సపరేట్గా ఒక ఛానల్ నేను స్టార్ట్ చేసిన ఫస్ట్లో పుట్టినప్పుడు. కొన్ని ఇష్యూస్ వల్ల నేను దాన్ని స్టాప్ చేయాల్సి వచ్చింది. సో లక్కీ ఇంత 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 చిన్న బేబీ చేతుల్లో కూడా పట్టుకోవడానికి నాకు చాలా భయం వేస్తుండే, అట్లా ఉన్నాడనమాట. అలా ఉన్న తర్వాత తనని నేను పుడతానే కూడా చూడలేదన్నమాట. సో తెలుసు బేబీ బాయ్ పుట్టినాడని తెలుసు, కానీ నేనైతే చూడలేదు. తనని తీసుకొని పోయి బాబుని వెంటిలేటర్ కింద పెట్టినారు. అంటే అలా ఏదో కళ్ళకి పసిరికలు అలాగా వచ్చాయి, వెయిట్ తక్కువ ఉన్నాడు, ఇవ ఏదో చెప్పారనమాట. ఇంకా అప్పుడు కూడా చాలా టెన్షన్ పడిపోయి చాలా భయపడినా నేను. అయితే మళ్ళీ వచ్చి మా ఆయన ఏం కాదంటలే, ఒక టూ అవర్స్ తర్వాత తీసుకొని వస్తాను, మధ్యాహ్నం లోపు చూస్తూలే, ఏం కాదు బాబు బాగున్నాడులే అని చెప్పి చెప్పాడు. ఇంకప్పటికి తీసుకొని వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో చూశాను అనమాట. అక్కడికి ఇంకా తర్వాత ఇంకా ప్రాసెస్ ఎలా ఉంటుంది మనకి ఒక పేరెంట్స్గా తెలుసు కదా అని, ఇంకా తనకి అక్కడ ఫీడింగ్ ఇవ్వడం, ఒక త్రీ డేస్ తర్వాత డిశ్చార్జ్ అవ్వడం, ఇంటికి రావడం అంతా బాగా జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా తను పెరుగుతూ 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 వచ్చినప్పుడు కేవలం వాడు ఫీడింగ్, నా ఫీడింగే ఎక్కువ తాగేవాడు అనమాట. ఫైవ్ మంత్స్ వరకు కూడా ఈ సెర్లాక్ అంట ఇవన్నీ పెడతారు కదా ఫుడ్లు, ఇవన్నీ నేను సెవెన్ మంత్స్ వరకే నేను పెట్టాను. మళ్ళీ తర్వాత పెట్టలేదు లక్కీకి. ఎందుకంటే అవి తినిపిస్తున్న ప్రతిసారి వాడికి మోషన్ అవుతుంది. మోషన్ అవ్వడం వల్ల నేను దాన్ని కంప్లీట్గా స్టాప్ చేశాను అనమాట. నెస్టమ్ రైస్, సెర్లాక్ ఇవన్నీ పెడతారు కదా, అవి నేను స్టాప్ చేశాను పూర్తిగా. తర్వాత ఫుడ్ అనేది ఇంకా ఫ్రూట్స్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా చిన్నగా వెజిటబుల్స్ ఉడకబెట్టి ఇవ్వడము అట్లా కూడా స్టార్ట్ చేసిన. ఇంకా రైస్ బాగా అన్నం అయిందంటే, అంటే తను అన్నం తినే స్టేజ్కి వచ్చినప్పుడు అన్నం అయిందంటే చాలు, అన్నం అయిన తర్వాత వెంటనే వాడికి వేడి వేడి అన్నమే బాగా మెత్తగా కలిపి నేను ఏం కర్రీ చేస్తానో అది ఏం కర్రీ చేసినా తినేటట్టుగా అలవాటు చేసిన. అట్లా నేను పెంచుకుంటూ చిన్నగా చిన్నగా వాడిని గ్రోత్ చేసుకుంటూ వచ్చినాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి వెయిట్ లక్కీ ఎగ్జాక్ట్గా నైన్ అబోవ్ ఉన్నాడు అనమాట. అంటే టూ నుంచి ఇప్పటికి నైన్ వరకు వచ్చాడు. మామూలుగా ఈ ఏజ్ పిల్లలు ఉండాల్సింది మ్యాక్సిమం ఒక థర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఉండాలి. టూ ఇయర్స్ అంటే ఒక ఫిఫ్టీన్ వరకు ఉండాలి. కానీ మా బాబు ఇంకా వెయిట్ తక్కువ ఉన్నాడు. ఇది నాకు ఎప్పుడూ నేను బాధపడుతూనే ఉంటాను ఈ విషయంలో. కానీ అది నా చేతుల్లో లేదు. అక్కడికి నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాను. ఫుడ్ విషయంలో ప్రతిదీ నేను వానికి అందిస్తున్నా. కానీ మెయిన్ ఏంటంటే మా హస్బెండ్ బయటికి తీసుకెళ్ళడం ఈ మధ్య బాగా అలవాటైపోయింది వాడిని. అలా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదా, ఎవరైనా సరే ఏదైనా ఇచ్చినప్పుడు ఈయన కాదనలేకోకుండా, అంటే మేము ఇస్తే తీసుకోలేదు, అంటే వాళ్ళ పిల్లాడికి తినిపించలేదు అని వాళ్ళు ఫీల్ అవుతారేమో అని చెప్పేసి ఈయన తీసుకొని వాడికి ఇవ్వడం జరుగుతుంది. అలా జరగడం వల్ల వాడు అక్కడ తినేసి ఇంటికి వస్తున్నాడు. అది బాగా ఇన్ఫెక్షన్ అయింది. అండ్ వాళ్ళ నాన్నమ్మ ఇంటికి కూడా తీసుకెళ్తున్నాడు ఈ మధ్య. అంటే మేము చెప్పాం కదండి ఇంతకుముందు, మా అత్త వాళ్ళు సపరేట్ ఉంటారు, మేము సపరేట్ ఉంటామని చెప్పేసి. అక్కడ ఆవిడ తినిపించడం, అలాగా బయట ఫుడ్ తినడం, ఇలాగ ఇంటికి వచ్చినాక నేను తినిపించడం. ఈ ఈ సర్కిల్లో మధ్యలో బాబు సతమతం అయిపోయి వాడికి ఏం ఫుడ్ వెళ్తుంది కడుపులేక అనేది కూడా నాకు తను చెప్పుకోకుండా మా ఆయన చేశాడనమాట. అంటే బయట ఫుడ్ ఎందుకు ఇచ్చావు, ఎందుకు తినిపించావు అని చెప్పి నేను అడుస్తానో లేదంటే ఏదైనా తను చెప్పలేదు నాకు. తర్వాత అంటున్నాడు, మేము బయటకు తీసుకెళ్ళినప్పుడు ఇలాగ ఇస్తారు, వాడు తింటాడు, అలా ఆడుకుంటాడు, అలా నోట్లో పెట్టుకుంటాడు, దానివల్ల ఇట్లా వచ్చింది అది ఇది అంటే నైట్ మా ఇద్దరికి మంచి డిస్కషన్ అయిందనమాట. నేను ఏమైనా కానీ తననే నేను ఎక్కువ ఆడుస్తాను, అంటే ఎందుకు ఇట్లా చేసినావు, ఎందుకు నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు అన్నట్టు నేను ఆడుస్తాను. ఎందుకంటే పిల్లల విషయం ఎవరికైనా ఇప్పుడు తండ్రికి ఎంతవరకు బాధ్యత ఉంటుంది చూసుకునేంతవరకే, కానీ వాళ్ళని తెల్లవార్జులు చూసుకుంటూ వాళ్ళకి ఏమొచ్చినా మనం నిద్రపోకుండా మేలుకొని కాపాడుకోవాల్సింది మనకు ఉంటుంది కాబట్టి ఎక్కువ పెయిన్ మనకే ఉంటుంది. వాళ్ళు ఏమవుతుందిలే అన్నట్టు వాళ్ళు ధైర్యంగా ఉంటారు, కానీ మనకు అంత ధైర్యం ఉండదు కదా. సో నేను తనని అడిగేసరికి ఇంకొకసారి ఇలా జరగదులే అన్నాడు. అండ్ డాక్టర్కి మేము అడిగింది ఏంటి అంటే క్లైమేట్ వల్ల వస్తుంది, ఇలా పిల్లలు గోర్లు కొరుక్కోవడము, ఇలా మట్టిలో ఆడుకొని తినడము, ఈ బయట ఫుడ్ ఎక్కువ తినడం వల్ల కూడా వస్తుందమ్మ అని చెప్పాడు. సో మొత్తానికైతే ఈ బ్లడ్ ఇన్ఫెక్షను ఈ మూడిటి వల్ల జరిగిందనమాట. క్లైమేట్ వల్ల, బయట ఫుడ్ తినడం వల్ల, అండ్ అలాగే అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయి ఇక్కడ నేను ఒక రకమైన ఫుడ్ పెట్టడం, అక్కడ ఒక రకమైన ఫుడ్ పెట్టడం, ఇలాగ వాడికి బాడీ అనేది చాలా సెన్సిటివ్ కాబట్టి వాడు దాన్ని తీసుకోలేకపోయింది వాడి బాడీ అనేది. దానివల్ల ఫుడ్ ఇన్ఫెక్షన్ టోటల్ వచ్చేసి ఇంకా వాడికి బ్లడ్ మొత్తం ఇన్ఫెక్షన్ అయిందనమాట. అండ్ బ్లడ్ కూడా ఎయిట్ పాయింట్స్కే వచ్చింది, ఎయిట్ పాయింట్ ఉంది, చాలా అంటే చాలా తక్కువ బ్లడ్. ఇప్పటి నుంచి లక్కీ విషయంలో ప్రతిదీ ఇంకా నేను కేర్ తీసుకుంటాను, నేనే అనమాట. ఇంకా పిల్లప్పటి నుంచి నేనే కేర్ తీసుకుంటున్నాను. మా లక్కీ విషయంలో మాకు ఎవరు హెల్ప్ చేయలేదు. అండ్ ఉన్నారంటే ఉన్నారనమాట ఎవరైనా సరే, అన్నీ మేము భరించుకోవాల్సిందేనండి, మాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. అంటే పిల్లల విషయంలో కానీ, అంటే కొద్దిసేపు మేము చూసుకుంటాంలే అనే వాళ్ళు కూడా ఇది లేదనమాట. ఆల్రెడీ నేను చాలా వీడియోలలో కూడా చెప్పాను అనమాట. జస్ట్ ఒక మాట, అంటే మా పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు, అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి. సో ఈ విధంగా లక్కీకి అయితే జరిగింది. మీకు కూడా చెప్పేది ఏంటి అంటే పిల్లలు ఉన్నవాళ్ళు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. ఎవరైనా ఏదైనా మీ పిల్లలకి ఇచ్చినప్పుడు మొహం మాటం లేకుండా మొహాన్ని చెప్పేయండి, మా పిల్లలు ఈ ఫుడ్ తినరు వద్దు అని చెప్పేసి. ఎందుకంటే అప్పుడున్న కాలం కాదు ఇది, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు. పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటారు, వాళ్ళ బాడీ అది తీసుకోలేదు. ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ పెట్టకూడదు. అండ్ మనం తినిపించేటప్పుడు కూడా నేను ప్రతిదీ కేర్ తీసుకుంటాను, నాకు తెలుసు. కానీ మా ఆయన చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఈ విధంగా వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, మీరైతే బయటికి తీసుకెళ్ళినప్పుడు కానీ ఎక్కడే కానీ ఫుడ్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి. అండ్ లక్కీకి బయట నుంచి ఫుడ్ ఏదైనా తెచ్చినప్పుడు నేను స్వీట్ కోసం తెస్తాను, నేను మార్కెట్లో డీమార్ట్లో.
సూపర్ మార్కెట్ ఇవన్నీ ఉంటాయి కదా, మోరు ఇట్లా నేను తీసుకొచ్చినా కానీ స్వీటీ కోసం తెచ్చిన దాంట్లో నేను జస్ట్ ఒక్కటో రెండో ఇస్తాను లక్కీకి. అవి కూడా వాడికి ఇవి తినగలడు అని అంటేనే నేను ఇస్తాను అనమాట, లేకపోతే ఇవ్వను. సో ఈ విధంగా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా చెప్పేది ఒకటే, పిల్లలు మన పిల్లలు మన కంట్రోల్లో మనం నచ్చినట్టు మనం పెంచుకోవాలి అంటే ఇతరుల ఫుడ్ ఏదైనా ఇచ్చినప్పుడు కానీ మనం మొహమాటం లేకుండా వద్దని చెప్పేసేయాలి. అప్పుడే మన పిల్లలు మనం కాపాడగలుగుతాం, మనం వాళ్ళని ఆరోగ్యంగా చూసుకోగలుగుతాం అన్నమాట. అంటే నేను అందరినీ అనట్లేదు, కొంతమంది నీట్నెస్ ఉండరు, నీట్నెస్ అస్సలు ఉండరు. అలాంటి వాళ్ళ ఇళ్ళల్లో తినడం వల్ల మనకి లేనిపోని బ్యాక్టీరియా సోకి మనకు కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట. సో అది మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి ఒక ఫోర్ డేస్ బ్యాక్ లక్కీకి జలుబుతో స్టార్ట్ అయింది. ఇది నీళ్ళ నీళ్ళగా ముక్కులో నుంచి జలుబు అయితే వస్తుంది, అంటే చీముడు వస్తుంది. నేను ఈ క్లైమేట్ వల్ల అయితే ఇలా వస్తుందిలే, క్లైమేట్ వల్లే ఉంటుంది కేవలం అని చెప్పేసి ఇంట్లో ఉన్న ఫుడ్ మొత్తం అన్నీ ఇంకా పడేసేసాను అనమాట. అంటే ఇవన్నీ తినడం వల్ల నా దగ్గు కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పి ముందు జాగ్రత్తతోనే నేను ఇంకా పడేసిన. తర్వాత సిరప్లు వేయడం స్టార్ట్ చేసిన రెండు రోజులు ఇంకా ఫీవర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ నేను ముందే చెప్పేసాను ఇలాగ దగ్గు వచ్చింది స్వీట్ లక్కీకి ఇలాగ జలుబు స్టార్ట్ అయింది, ఇంకా అది వచ్చిందంటే చాలు ఇంకా అన్నీ స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి. సో ఇంకా టూ డేస్ నుంచి ఫుల్ ఫీవర్, అసలు నైట్ టైం అయితే నిద్రనే లేదు, ఒక వన్ అవర్ కూడా ప్రశాంతంగా పడుకోలేదు వాడు, అంత ఇబ్బంది పడుతున్నాడు అనమాట. ఇంకా నిన్న ఈవినింగ్ వచ్చేసి మా ఆయనకి ఇంకా ఫుల్ డౌట్ వచ్చేసింది, నాకు కూడా ఉంది. అంటే కేవలం ఈ ఒక్క రోజు గడిచిపోతే నైట్ మొత్తము మార్నింగ్ ఈ రోజు చేపిద్దాంలే అనుకున్నాం, కానీ నైట్ సడన్గా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఖచ్చితంగా చేపియాల్సిందే అని చెప్పేసి ఇంకా మాకు పూర్తి ఫిక్స్ అయిపోయినాం. అంటే ఎందుకు ఇంత డల్ అయిపోతున్నాడు, ఇంకా వద్దు లేట్ వద్దు అని చెప్పేసి వెళ్ళి బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్న తర్వాత ఇంకా బ్లడ్ తక్కువ ఉంది, ఇంకా టోటల్ బ్లడ్ అనేది ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పి టోటల్ బ్లడ్ అనేది ఇన్ఫెక్షన్ అయిన తర్వాత లక్కీకి ఇప్పుడు యాంటీబయాటిక్ మామూలుగా ఏదైనా ఒక యాంటీబయాటిక్ రాస్తారు, కానీ సార్ ఇప్పుడు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి లక్కీకి రెండు రకాల యాంటీబయాటిక్లు ఇచ్చారనమాట. అమికాసిను సిపిక్షమ్ అని తెలిసి మీకు ఉంటే తెలిసే ఉంటుంది. సో రెండు యాంటీబయాటిక్లు ఇప్పుడు యూజ్ చేస్తే కానీ వానికి ఫోర్ డేస్ కోర్సు తగ్గదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత వాడికి ఇంజెక్షన్ చేసిన ప్రతిసారి మాకు ఎంత బాధ వేస్తుందంటే అంత బాధ వేస్తుంది. సో ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు, ఎవరి తల్లిదండ్రు తల్లిదండ్రులకైనా ఇదే పెయిన్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు మొహమాటం లేకోకుండా మా పిల్లలు ఇది తినరు, మాకు వద్దండి, మేము తినము, ఇలాంటి ఫుడ్ మేము అలవాటు చేయలేదు మా పిల్లలకి అని చెప్పేసి మొహానే చెప్పేసేయండి ఫ్రెండ్స్. మనకి ఏ బాధ ఉండదన్నమాట. ఓకే.